Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవులెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించిన ఆయన తండ్రి, ఇదిగో నాయన మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ యొక్క రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మీ కృపా కాపుదల మాకు దయచేయండి. మేము చేయు ప్రతి పని ద్వారా మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యం అండి. ప్రతి పనిలో తోడుగా నుండి సహాయం ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. అయ్యా, ఏ అవసరత ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, భయంకర పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు అన్నింటిలో కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని విడుదల దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, దీని యొక్క ప్రార్థన ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఈరోజు అంతట్లో మా రాకపోకలను భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మా పని పాటల తోడుగా ఉండండి. ప్రతిదీ మీ చిత్తానుసారంగా మేము చేయుటకు సహాయాన్ని ఇవ్వండి. ప్రతి పనిలో విజయాన్ని అనుగ్రహించండి తండ్రి. మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. చదువుకుంటున్న బిడ్డలను నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని రాకపోకలను భద్రపరచండి, జ్ఞానాన్ని ఇవ్వండి. బాగా చదువుకుని ఉన్నతమైన స్థితి రావడానికి సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన తండ్రి, ఉద్యోగాల కోసం ఎదురు చూసే బిడ్డలకి నాయన మంచి ఉద్యోగాలు దయచేయండి నాయన. తండ్రి, వివాహాల కోసం చూసే వాళ్ళకి నాయన తండ్రి మంచి జీవిత భాగస్వాములు దయచేయమని నాయన మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, అదేవిధంగా వివాహమై తండ్రి బిడ్డల కోసం చూస్తున్న బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి అయ్యా ఫలించి అభివృద్ధి చెందే బిడ్డలు ఉండుటకు సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు స్తోత్రం నాయన. అదేవిధంగా తండ్రి వృద్ధాప్యంలో తల్లిదండ్రులు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు స్తోత్రాలు తండ్రి నాయన. అదేవిధంగా తండ్రి ఈరోజు ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, ఎంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయకిటనిచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు నాయన. తండ్రి, ముందు కూడా కాచి కాపాడి భద్రపరచండి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి.
మీ కృపనిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయండి. చేస్తాను మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, నాయన ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన మీ అందరూ నిరీక్షణ చేత ఆదరింపబడిన ఆయన బిడ్డలు ముందుకు సాగిన ఆయన మీకు మహిమకరంగా జీవించే భాగ్యాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన ఈరోజంతా మమ్మల్ని కాపాడండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోయి అయ్యా మిమ్మల్ని మహిమపరిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, తిరిగి రాత్రి గల ప్రార్థనలు పాల్గొనేంతవరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడతా మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడైన మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైన గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.